రంగయ్య తమ్ముణ్ణి బిఏలు ఎంఏలు ఎట్ట చదివిస్తున్నాడా అని. సర్లే, అదంతా నీకేం తెలుస్తుంది కానీ ఏరా నీ చదువు సండే ఎట్టా ఉంది?
బిఏ తప్పకుండా పాస్ అవుతా అన్నయ్య.
అది అది కాస్త పాస్ అయిపోయావంటే
నాన్న ఇంత ఉబ్బిపోతాడు కదా నాన్న?
నేను ఉబ్బిపోవటం కాదమ్మా, ఊళ్ళో వాళ్ళంతా ఉడికి ఉడికి.
ధన్వంత్రిణంగరుత్మంతం పడిరాజంచకౌ
అయినా ఆ ముందరష్ట పోయి చేస్తున్నాడు కానీ నువ్వు లోపల పద.
ఎవరు భూత వైద్యుడు గారా? నమస్కారం అండి వైకుంఠం గారు.
దీర్ఘాయురారోగ్యమస్తు.
ఎలా ఉన్నాయి ఊళ్ళో భూతాలు?
భూతాలేమిటి, ఇప్పుడు మనుషుల్నే పట్టేశాం. మందులకు మంత్రాలకు అన్నింటికీ మనమే. ప్రస్తుతం మీ అన్నయ్య సంగతి చూడు.
సర్లేవయ్యా సోది బాబు, నువ్వు లోపలికి వెళ్ళరా.
ఉండవయ్యా రంగయ్యా. ఆ ఏం నాయనా, భేషు భేషు, రాజాధిరాజ మహారాజ కుమారుల్లాగా రంగు రంగు తేలావు. స్వర్ణ భస్మం ఏమైనా సేవిస్తున్నావా?
స్వర్ణ భస్మం కాదు, సొరకాయ భస్మం. అమ్మా నువ్వు వాడిని లోపల తీసుకెళ్ళమ్మా.
రాచి నాన్న.
చూడమ్మా,
ఏ నాన్న?
మన పక్కింటి బంగారం పిలిచి బాబాయికి దిశ తీసేమని చెప్పు.
అలాగే నాన్న.
పాడు కళ్ళు పాడు మనుషులు,
మన కళ్ళను గురించి నువ్వేమీ భయపడకు. చూడు ఎంత మందపు అద్దాలున్నాయో, ఈ దృష్టి ఏం పనిచెయ్యదు. ఏది చెయ్యి లైవ్.
చేయలేదు కాళ్ళు పావు ఏంటుంటారు.
అయ్యో రామ, కోపడ్డానికైనా కొంచెం ఓపిక ఉండాలిగా. విధవ వ్యాధి, ఎముకలు కొరుక్కు తినే వ్యాధి.
వైకుంఠయ్య, అసలే నేను చాలా అవస్థలు పడుతున్నాను, ఆడేమో చదువు మానేస్తానంటున్నాడు. దీనికి తోడు నీ పాడుకోతల వాడు విన్నాడంటే ఇంకేమో చెప్పకర్లా. ఇదిగో వాడు ఊళ్ళో ఉన్నంత వరకు మందు గిందు రోగం గేగం అంటూ నువ్వు వీధిలో రావడానికి వీలేదు.
రంగయ్య, అట్లా అంటే ఎట్లా చెప్పు? ఓ మంచి దివ్యౌషధం వచ్చింది, చూస్తావు.
నువ్వు నోరు మోస్తావా లేదా?
నీ కాదయ్యా, నీ తమ్ముడికయ్యా.
తమ్ముడుకా?
ఆ
దీనికి
అట్లా అడుగు చెబుతాను. ఒక తైలం తలకు రాసి చిటికిడు భస్మం లేహ్యంలో కలిపి లోపలికిస్తే ఇక చూసుకో నా సామి రంగా, ఆ జ్ఞాపక శక్తి ఓ ఓ అట్టే పెరిగి పెరిగి రేపు పరీక్షల్లో ముందు టక్కిన పేస ఊరుకుంటాడు.
ఇదిగో పాస్ అవుతాడా? ఫస్ట్ పాస్ అవుతాడా?
మందు తినిపించి చూడవయ్యా, తెలుస్తుంది.
ఎంత ఉందట?
ఎంతోనా తైలము భస్మము లేహ్యము మూడు కలిస్తే అర్ధమండలానికి ఒక్క పాతిక పాతిక రూపాయలు అంతే అంతే.
పాతికే కింద.
పాతికి
ఇదిగో ఇరవై రూపాయలు ఉన్నాయి, మందు పట్టరా, ఐదు తర్వాత ఇస్తాను.
దానికేంది, మిగిలింది నిదానంగా ఇవ్వచ్చులే.
ఇదిగో అట్టగాని మందు కూడా నిదానంగా పట్టుకొస్తావా? లేదు, వెంటనే పట్టు రావాలి.
సాయంత్రానికి తీసుకురా అంతయ్యా.
వైకుంఠయో మర్చిపోయావు.
మర్చిపోతానా, నేపుచ్చుకునేది ఆమందేగా. రంగయ్య, తమ్ముడికనేసరికి ఎక్కడున్న పైకం ఎగిరి పైకొచ్చింది, నీకనేసరికి అది వెనక్కు పోతుంది. అలా ఉండాలయ్యా అభిమానం అభిమానం.
ఏమిటి చెయ్య, నాన్న అస్తమానం అలా తగ్గుతున్నాడు?
ఏమిటో చిన్నాన్న, వైద్యుడేమో క్షయ అంటున్నాడు,
ఛాయ
చేయలేదు గీయలేదురా, చేతిలో ఉన్న నాలుగు కసులు చెల్లబెట్టేదాకా వైద్యుడు అట్టాగే అంటుంటాడు.
ఒకళ్ళు అనడం ఏమిటన్నయ్యా, దగ్గు వినపడుతోంది, జబ్బు కనపడుతోంది.
ఏం లేదు లేరా, వయసు అయిపోయింది చూడు.
అందుకే చెబుతున్నాను, ఏ చీకు చింత లేకుండా కాలం గడపవలసిన ఈ వయసులో నువ్వెందుకింత అవస్థపడాలి? అహోరాత్రాలు ఆ కొలివి దగ్గర కూర్చుని చెమట వచ్చి కండలు కరగదీసుకుని నువ్వు డబ్బు పంపుతూ ఉంటే నేను అక్కడ హాయిగా చదువుతూ కూర్చోను. నా వల్ల కాదన్నయ్యా, నేను ఈ చదువు మానేస్తాను, ఏదైనా ఉద్యోగం చూసుకుంటాను.
అను ఏమిట్రా నువ్వు అనేది? చదువు మానేస్తావా?
లేకుంటే నేను చదివి ఒరగబెట్టేదేముంది?
చదివి ఏం వరగబెడతావో నాకు తెలియదు, కానీ చదవనందువల్లనే నేను ఈ స్థితికి వచ్చానురా. అందుకే నిన్ను చదివిస్తున్నాను బాబు. ఇన్నాళ్ళ నా కష్టం ఈనగాచి నక్కల పాలు చేయకు. ఆ బియ్య పూర్తి చేయి, ఆ తర్వాత అంటావా చాకరీ మానేస్తాను, హాయిగా కూర్చుంటాను, సరేనా? అమ్మా జయ, ఈ గొడవల్లో మర్చిపోయానమ్మా, బాబాయికి దిష్టి తీయించావా?
అదొక్కటే తక్కువ.
పిచ్చి సన్నాసి.